రైతు సోదరులందరికీ నమస్కారం ఆధునిక వ్యవసాయం ఆర్థిక ప్రగతి ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం రైతు రైతు లక్షల ఆదాయాన్ని సంపాదించాలని నా ఆలోచన ఆచార్య ఎన్జిరంగ యూనివర్సిటీ నుండి సీనియర్ సైంటిస్టుల్ని పండ్ల తోటలో మెలుకుల గురించి వివిధ రకాల పంటల గురించి సస్యరక్షణ గురించి వివిధ రకాలైనటువంటి సలహాలు సూచనలు సైంటిస్టులు వచ్చి చెప్తారు నూట స్టాల్స్ పంతొమ్మిదో తారీఖున మనం ఇన్కొండలో ఏర్పాటు చేస్తున్నారు రైతులకు ఎంతో ఉపయోగపడేటువంటి ఈ ఎగ్జిబిషన్ సీడ్స్ కంపెనీ వాళ్ళు ఫెర్టిలైజర్స్ కంపెనీ వాళ్ళు డిప్రిగేషన్ కంపెనీ వాళ్ళు ట్రాక్టర్ కంపెనీలు మిషనరీ ఎక్విప్మెంట్ రైతులకి ఒక విజ్ఞానము ఎక్కువ దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించడానికి ఈ మెగా కిసాన్ మేళా ఎంతో ఉపయోగపడుతుంది రైతులకి అందుకోసం రండి వేలాది మంది రైతులు తరలొచ్చి వచ్చి పంతొమ్మిదో తారీఖు జరిగే మెగా కిసాన్ మేళాను విజయవంతం చేయాలని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తొమ్మిది గంటలకే ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభం అవుతుంది రైతు సోదరులందరూ కూడా ట్రాక్టర్లు వేసుకుని ర్యాలీగా అందరూ కలిసి వెళ్ళడం జరుగుతుంది పది గంటలకల్లా అచ్చెం నాయుడు గారు ఈ స్టాల్స్ అన్ని కూడా ప్రారంభిస్తారు వేలాది మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నారు